సింహం మరియు పిల్లల కథ. ఒకసారి, అశ్వనగరిలో ఒక పెద్ద అరణ్యం ఉండేది. ఆ అరణ్యంలో ఒక సింహం నివసించేది. ఆ సింహం చాలా బలమైనదిగా, ధైర్యవంతురాలిగా పేరుపొందింది. అందరికీ దాని శక్తి తెలిసినప్పటికీ, ఆ సింహం చాలా మంచిది మరియు ఇతర జంతువులతో మంచి స్నేహం కలిగి ఉండేది. ఒక రోజు, ఆ అరణ్యంలో కొంతమంది పిల్లలు అడవి పరిశోధనకు వెళ్లారు. అవి కొద్దిగా పిచ్చికలిగిన పిల్లలే. వారు చాలా సంతోషంగా అడవిలో పరుగులు తీస్తూ, అక్కడున్న పంటలు, వృక్షాలు చూసి ఆనందంగా గడుపుతున్నారు. ఒకప్పుడు, ఆ పిల్లలు ఒక చోటకు చేరుకుని, అక్కడ ఉన్న పెద్ద పట్నికాండలో ఆడుతూ, మురిసిపోతున్నప్పుడు, ఒక సింహం దగ్గరగా కనిపించింది. మొదట, పిల్లలు కొంచెం భయపడ్డారు, ఎందుకంటే వారు సింహాన్ని మొదటిసారి చూశారు. సింహం తన గొప్ప కటుమనసు చూపించి పిల్లలను ఆశ్చర్యపరిచింది. నేను మీకు మద్దతుగా ఉంటాను. మీరు నాకు భయపడవద్దు. నేను ఎవరినీ నష్టం చేసే వాడిని కాదు, అని సింహం నమ్మకంగా చెప్పింది. పిల్లలు సింహం యొక్క మాటలు వినగానే ధైర్యం తెచ్చుకున్నారు. వారు సింహంతో బాగా మాట్లాడారు, దానిని ప్రేమగా చూశారు. సింహం అప్పుడు వారికి అడవిలో తిరిగిపోతూ, వన్యప్రాణుల గురించి, వృక్షాల గురించి, పచ్చదనం గురించి చక్కగా చెప్పింది. ఆ రోజు సింహం పిల్లలతో చాలా సంతోషంగా గడిపింది. ఆ పిల్లలకు సింహం బలంగా కాకుండా, దయగల, శాంతియుత ప్రాణిగా కనిపించింది. వారు దానితో ఎక్కువ సమయం గడిపి, పాఠాలు నేర్చుకున్నారు. వారంతా మంచి స్నేహం ఏర్పరచుకుని, ఇంటికి వెళ్లారు. సింహం చాలా మంచి ప్రాణి. మనం దానిని ఒక భయానక శక్తిగా కాదు, ఒక మంచి స్నేహితుడిగా చూడాలి, అని పిల్లలు అనుకున్నారు. అది నిజంగా గొప్ప పాఠం. మనం ఎప్పటికీ మనం ఏమి చూస్తామో, ఆ జంతువు లేదా మనిషి ఎలా ఉంటాడో అన్నదాన్ని గుర్తుపెట్టుకోవాలి. కావాలంటే స్నేహితులు, అవి దయగల, భయంకరమైన ప్రాణులు మాత్రమే కాకుండా, మనకు చాలా పాఠాలను నేర్పించగలవు. అలా, ఆ పిల్లలు నొప్పులెన్నో, సింహం నుండి విలువైన పాఠాలను నేర్చుకున్నంత కాలంలో, మంచి దృక్పథాన్ని కలిగి ఉన్నారు.